అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజైతే కనుక వేడి వేడి మైసూర్ బడ్ మైసూర్ బోండాలు చాలా చక్కగా చేశాను. చూద్దాం ఒకసారి ఎలా చేసాము ఏంటి అనేది. మనం ఇక్కడ ముందుగా ఒక కప్పు నేను మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండితో పాటు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్తో పాటు కొద్దిగా ఆయిల్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఇడ్లీ రవ్వ ఉంటుంది, ఇడ్లీకి మనం పెట్టుకుని ఉంటాం కదా ఆ మిశ్రమం, అంటే కనుక ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలింది ఒక కప్పు తీసుకున్నాను. మొత్తానికి అన్నీ వేసి నేను ఇక్కడ కలుపుతున్నాను. మరి కొద్దిగా మనకు పెరుగు చాలా ఇంపార్టెంట్ అండి, మైసూర్ బోండాలకి మనకు చాలా ఇంపార్టెంట్. అయితే బాగా కలిపేసి మినిమం అంటే కనుక ఒక అరగంట అన్న వదిలేయాలి పిండి కలిపిన తర్వాత. ఇక్కడైతే ఇంకా నేను టమోటా పచ్చడి చేస్తున్నాను. మైసూర్ బోండాలకి టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. పల్లీల పచ్చడి ఆల్రెడీ ఉంది, అయినా కానీ సరే నేను ఇక్కడ టమోటా పచ్చడి కూడా చేస్తున్నాను. మూడు టమోటాలు తీసుకున్నాను, నాలుగైదు మిర్చి తీసుకున్నాను. ఇక్కడ ఎల్లుల్లి రంబలు వేసాను, కొద్ది సాల్ట్ వేసాను, కొద్ది జీరా వేసాను. అందులోనే బాగా బాయిల్ చేద్దాము, మరిగేంత వరకు బాయిల్ చేసేసి ఇప్పుడు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ప్లేట్ తీసేసి పైన టమోటా తొక్కు ఉంది కదా అది తీసేస్తున్నాను, లేయర్ పైంది. చాలా వేడిగా ఉన్నాయి. మొత్తానికి ఒక ప్లేట్లు తీసి మొత్తానికి ఇక్కడ పెట్టేస్తున్నానండి. టమోటాలు, మిర్చీలు, వెల్లుల్లి రమ్మలు అన్నీ ఇక్కడ బాయిల్ చేసే ముందు మాత్రం నేను మామూలుగా టమోటా పండ్లు, పచ్చి టమోటా పండ్లు, మిర్చి, రెడ్ మిర్చి, పైనుండి వచ్చేసి ఎల్లుల్లి రంబలు అవే బాయిల్ చేశాను. ఇక్కడైతే సపరేట్గా నేను చింతపండు కొద్దిగా, అల్లం ఎల్లు అల్లం ముక్క కొద్దిగా వేసాను. పైనుండి వచ్చేసి ఇక్కడ కొద్దిగా ధనియాలు, జీరా కూడా వేసాను. ఇప్పుడు చివర్లో మనం ఇప్పుడు వేస్తాము మైసూరు బోండాలు అన్నప్పటికే మనము సోడా ఉప్పు కలపాలి, ముందే కలపకూడదు. ఇప్పుడు ఏ ఇంకా రెడీ ఉంది ఆయిల్, మనం వేసేద్దాం అన్నప్పటికే కలపాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని చేయి తడుపుకొని నేను వేడి వేడి ఆయిల్ ఆయిల్ అయితే ఆల్రెడీ పెట్టేశాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా నేను చిన్న చిన్నగా వదులుతున్నాను అనమాట. నేను బయట చూశాను ఇలాగ వదలడము, అందుకనేసి నేను కూడా అలా ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఒకసారి రెండుసార్లు మన ఏళ్ళ మధ్యన కూడా జారుతుంది, జారకుండా నేను చాలా చక్కగా వేసానండి నెమ్మదిగా. చాలా చక్కగా చాలా టేస్టీగా వచ్చాయి. ఎమ్మి ఎమ్మి మా అబ్బాయిలు అయితే కనుక అసలు మిగిలి మిగిలించకుండా
Yeah.
చూస్తున్నారు కదండి, మనకు మంచిగా రావాలనుకుంటే ఇంకా ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ కొద్దిగా తగ్గించేయాలన్నమాట. ముందుగా వేడి అంటే మరీ ఎక్కువ వేడి ఉండొద్దు, ఎందుకంటే పైన అయిపోతాయి, ఇప్పుడు లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయి. ఒకసారి మామూలుగా మంట అనేది ఆయిల్ వేడెక్కిన తర్వాత పూర్తిగా మంట తగ్గించేసి మనము మీడియం కానీ కూడా లేదండి, చాలా చిన్న మంట మీదనే కుక్ చేసుకోవాలి ఇవి. అప్పుడైతే కనుక మనకు లోపల నుండి పైన చూస్తే కనుక క్రంచీ, లోపల చూస్తే కనుక స్మూత్, అలాగ చాలా చక్కగా వస్తాయి. చాలా బాగున్నాయండి, చాలా చక్కగా వచ్చేసాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో మిగిలిన ఇడ్లీ పిండితో ఒక కప్పు మైదా తీసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ప్రాక్టీస్ చేసే నేను చాలా బాగా వచ్చాయండి, చక్కగా రౌండ్గా. దీంతో నేను పల్లీల చట్నీ కాంబినేషను, టమోటా చట్నీ కాంబినేషన్గా చేశానండి. చాలా చక్కగా రుచిగా చాలా బాగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్ మీ యొక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఒక్కసారి లైక్ చేశారనుకోండి, యూట్యూబ్ అతను ఇంకా కొద్దిగా ముందు పుష్ చేస్తాడనమాట ఛానల్. మీరు అక్కడి వరకే ఆపారనుకోండి అలాగా ఆగిపోతుంది. అందుకనేసి చూ మీ వరకు వచ్చింది అనుకోండి కంపల్సరీగా ఒక లైక్ చేయండి. ఇప్పుడు టమాటా పచ్చడి కూడా నేను ఇంకా మామూలుగా అయితే ఇంకా వేడి చే మామూలుగా బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, మిక్సీ జార్లో వేసి మొత్తానికి గ్రైండ్ చేశాను. ఇక్కడ ఆయిల్ పెట్టేసి ఆ గిన్నెలో నేను కొద్దిగా జీరా వేసాను, ఆవాలు వేసాను, కరివేపాకు వేసానండి. ఇంకా ఆ తాలింపు గింజలు తీసుకుపోయి ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా పల్లీల చట్నీలో కొద్దిగా వేసాను, టమాటా పచ్చడిలో కొద్దిగా వేసాను అనమాట. చాలా ఎమ్మీ ఎమ్మీగా కమ్మగా ఉందండి. చట్నీలు కూడా చాలా సూపర్గా వచ్చాయి, చాలా రుచిగా ఉన్నాయి. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుంటే చాలండి. చూస్తున్నారు కదా.
哎，他天上。
Thank you so much అండి. అల్లా హఫీజ్.